Welcome to Metro Udayam News. మహోన్నత మూర్తి, స్వేచ్ఛ సమానత్వాన్ని చూపిన మహనీయుడు, పోరాడు, సాధించు, సమీకరించు అనే జ్ఞానాన్ని బోధించిన దేశానికి భారత రాజ్యాంగ రూపకర్త, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అలుపెరగని కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఈ రోజున కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలో మరియు సిరిసేడు మల్యాల గ్రామాల్లో ప్రజలందరూ జయంతిని జరుపుకున్నారు. మహాజన్ సోషలిస్ట్ మండల అధ్యక్షులు మేకల యాదగిరి, గూడెం సతీష్, శ్రీకాంత్, ఇల్లంతకుంట అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మారపల్లి మహేష్, శనిగరపు రాము ఆధ్వర్యంలో బ్యాండ్ మేళాలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్, ఓడేటి రామస్వామి, మాదాసి మొగిలి, దిలీప్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మల్యాల గ్రామ అధ్యక్షులు చంద్రగోల కుమారస్వామి, మహేందర్ స్వామి కులాలకు అతీతంగా రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిలో పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పించి స్వీట్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయిన అంబేద్కర్ సంఘ నాయకులందరికీ, అలాగే ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం అంబేద్కర్ జయంతి రోజే లేదా వర్ధంతి రోజే గుర్తు చేసుకుంటున్నాం, కనబడుతున్నాం, ఆ రోజే అనుకుంటున్నాం విగ్రహం పెట్టాలని చెప్పి మళ్ళీ తర్వాత.
వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నిలదీంచు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా పేదోళ్ళ.
133వ జయంతిని పురస్కరించుకొని ఇల్లంతకుంట మండలంలో జయంతి ఉత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి సహకరించిన ప్రజాప్రతినిధులు, సంఘ బాధ్యులు, సంఘ కార్యకర్తలు అందరికీ నా యొక్క హృదయపూర్వక జైభీములు. నేను గత 10 సంవత్సరాల నుండి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చెప్పి అందరినీ కోరడం జరిగింది. కానీ వారి పదవి కాలము పూర్తి అయినా కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన రాలేదు మన నాయకులకు. దయచేసి ఇప్పుడు ఎలక్షన్ ఉంది, ఎలక్షన్.